మరువలేనురా నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓయ్ వాళ్ళు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ వాళ్ళు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. నిన్ను నేను మరువలేనురా. నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దూర వయసు. లలలలలలలల నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దూర వయసు. ఇద్దరి మనసు ఒకటైతే హాయ్, ఇద్దరి మనసు ఒకటైతే వెనక చింతలేని బతుకే వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఇద్దరి మనసు ఒకటైతే వెనక చింతలేని బతుకే వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ వాళ్ళు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. కన్ను కన్ను కలిసిందోయ్ నిన్ను నన్ను కలిపిందోయ్. కన్ను కన్ను కలిసిందోయ్ నిన్ను నన్ను కలిపిందోయ్. ఈడనున్నా నేనెడనున్నా, ఈడనున్నా నేనెడనున్నా నీ నీడ నేనేనోయ్ వెంకటస్వామి. ఈడనున్నా నేనెడనున్నా నీ నీడ నేనేనోయ్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఆ నా వాడవే నోయ్ పోలీస్ వెంకటస్వామి, నా వాడవే నోయ్ పోలీస్ వెంకటస్వామి. సందు లేదు మనకు సందమామ తోడు, సందు లేదు మనకు సందమామ తోడు, నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ వాళ్ళు కన్నుల మువ్వ వెంకటస్వామి నిన్ను నేను మరువలేనురా. నిన్ను నేను మరువలేనురా.